ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే నిన్న నిన్నంటే పద్నాలుగో తారీఖు ప్రదీప్ ఫార్మ్స్కి అయితే వెళ్ళాం. వెళ్ళి ఒక బ్రేడర్ని అండ్ మూడు పెట్టలు అయితే తీసుకున్నాం. అన్న మంచి అయితే మనకి ఇచ్చాడు. సో చూడండి, మనకి పార్సల్ అయితే ఇప్పుడు వచ్చింది. విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మనకి పార్సల్ వచ్చేసింది. సో
సో వీడియో చూసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకుంటే అప్పుడే మనం చేసే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది.
ఏయ్ ఏయ్
ఏయ్ రాకీ, లగ్ లోపలికి.
సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఎందుకు షాక్ అని మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. Don't skip video. So video నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఏ ఏ తీస్తున్న వీడియో
చచ్చిపోయినరా
రే ఏంట్రా? ఏ
పుంజేది
ఇదిగోరా, ఏ
ఒకటే ఉంది పెట్ట.
చచ్చిపోయినాయి రెండు పెట్టలు. వీడియో ఒకటి సార్.
అమ్మ బాబోయ్, బాక్స్ ఓపెన్ చేయగానే మీరు ఎలా రియాక్ట్ అయ్యారు నాకు తెలియదు, కానీ నాకైతే ఫుల్ టైట్లు అయిపోయినాయి. వెంటనే ఈ వీడియోని లవ్లీ సురేష్ అన్నకి ఫార్వర్డ్ చేశాను, కాల్ చేశాను. సో అన్నయ్య అయితే రేపు ప్రదీప్ అన్నతో చెప్పి ఏమాటో చెప్తామని చెప్పేసి చెప్పారు. సో అన్నయ్య ప్రదీప్ అన్న ఏమన్నారో మీరేమండి, నేనైతే ఫుల్ షాక్.
ఇంకెందుకు నాన్న పాడేసేమను, లేదా ఎక్కడ కప్పెట్టేసేమను, మళ్ళీ జనాలు కంగారు పడతారు ఏదో వైరస్ కోళ్ళు అనుకుని. ఏం టెన్షన్ పడొద్దను. నేను సాయంత్రం లోపు మంచి పుంజు ఒకటి ఉంది, అదైతే ఇస్తాను. ఇవాళ రేపట్లోనే క్లియర్ చేద్దామని చెప్పి. ఎటువంటి పరిస్థితుల్లో టెన్షన్ కానీ భయం కానీ బాధ వద్దు. అలా అని చెప్పి చచ్చిపోయిన దానికి ఏదో ఒకటి ఇస్తాను కాదు, దాంతో ఈక్వల్గా ఉండేది ఇస్తా, దానికంటే మంచిది ఇస్తానని చెప్పు. ఈ వాయిస్ మెసేజ్ వాళ్ళకి ఫార్వర్డ్ చేయి.
సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రమ్మన్నారు, మనమైతే వెంటనే బయలుదేరిపోయాం. సో అలాగే అన్నయ్య వాయిస్ రికార్డ్ ఉన్న తర్వాత నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకేంటంటే మా ఫ్రెండ్స్ చాలామంది అన్నారు, ఎందుకు అంత దూరం తెచ్చుకుంటున్నాం, మన చుట్టుపక్కల ఎన్ని ఫార్మ్స్ ఉన్నాయని చెప్పేసి. బ్రో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటి, ప్రదీప్ ఫార్మ్స్ అనేది ఒక బ్రాండ్ భయ్య. సో వేరే ఎక్కడైనా తెచ్చుకున్నట్లయితే మనకి హాఫ్ అమౌంట్ ఇస్తామో లేకపోతే వేరే విధంగా సెటిల్మెంట్ చేసేవారు. సో అన్నయ్య అయితే క్వాలిటీ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. అయ్యి బాబు, ఇక్కడ రైల్వే గేట్ అయితే వేసుకోవడం దగ్గర ఏం కంగారు పడదు. సో కోల్డ్ చచ్చిపోయని చెప్పేసి నేనైతే మా ఇంట్లో చెప్పలేదు, మా వాళ్ళు కొంచెం సెన్సిటివ్ కంగారు పడతారని చెప్పేసి.
సో కొత్త కొత్త తెచ్చిన తర్వాత చూపించేది చెప్దామని చెప్పేసి నేను చెప్పలేదు. ఎవడ ఎప్పుడు ఎప్పుడు గేట్ ఎత్తుతారని చెప్పేసి ప్రతి ఒక్కడు ఫైర్ మీద ఉన్నారు. సో కుర్రోళ్ళు కదా మాత్రం. సో మాటలోనే ఎత్తుపడదబ్బరు గేట్లు అయితే ఎవడెక్కడ వెళ్ళిపోతున్నాడు బ్రో. వీళ్ళందరినీ చూసి నాకైతే ఇక్కడ కొటేషన్ అయితే గుర్తొచ్చింది, కాలం ఎవడి కోసం ఆగదు మిత్రమా, మనమే ముందుకు సాగిపోవాలని చెప్పేసి. సో మనమైతే లొకేషన్ కొట్టు లొకేషన్ అయితే కొట్టుకుని వెళ్ళిపోతున్నాం. సో తగ్గేది లేదు అన్నట్టుగా. అండ్ అలాగే మా ఫ్రెండ్ ఏంటి ఎంత ఫాస్ట్గా తోలేస్తున్నాడంటారు బాబు అని మీరు అందరూ అనుకుంటే అది మీ పొరపాటు. ఎందుకంటే వీడియో అయితే ల్యాక్ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం ఫాస్ట్ మూమెంట్ అయితే పెట్టాను. సో మాటలోనే ఫామ్కి అయితే వచ్చేసాం. అలాగే ఫామ్లో అయితే వీడియోస్ అయితే నేను తీయలేదు. సో అక్కడ బ్రేడర్ని చూస్తూ ఉండిపోయాను. సో మనకు నచ్చిన సేతువ బ్రేడ్ అయితే అక్కడ లేదు. అండ్ అలాగే అన్న యూస్ చేసి బ్రేడర్ కూడా ఇచ్చేస్తానని అన్నారు. సో నాకైతే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో అలాగే అన్నయ్య ఒకటే అడిగారు, నీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం అని చెప్పేసి. నాకైతే సమంత ఇష్టం అని చెప్పాను. సో అయితే ప్రజెంట్ మన దగ్గర సమంత ఏ ఫామ్లో ఉందో చెప్పేసి నేను ఎంక్వైరీ చేసి తర్వాత నీకు ఇన్ఫామ్ చేస్తామని చెప్పారు. సో నేనైతే చాలా హ్యాపీ బ్రో. సమంత అంటే హీరోయిన్ అనుకుంటున్నామో కాదు బ్రో, సమంత అంటే ఇక్కడ సేతువ పుంజు. సో ఇక్కడ వచ్చేసి నాకు ఇక్కడ వాతావరణం చూసి నాకు ఒక విషయం అర్థమైంది, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీకి వెళ్ళి బయటకు వచ్చే ముందు కాల్ ఎగరేసుకుని ఎంత హ్యాపీగా వస్తామో, సో ప్రదీప్ ఫార్మ్స్కి వచ్చి ప్రతి కస్టమర్ని కూడా వాళ్ళకి నచ్చింది ఇచ్చి పంపుతారు. సో అంతే హ్యాపీగా పంపుతామని చెప్పేసి వాళ్ళ టార్గెట్. సో అన్నయ్య వచ్చేసి ముందు అయితే ఒక మాట అన్నారు. సో నేనైతే డబుల్ హ్యాపీ ఆ మాటకి. సో నీ ట్రావెల్ ఛార్జీలు కూడా కలిపి ఒక పెరుక్రాస్ పెట్టిన అయితే ఫ్రీగా ఇస్తామన్నారు. సో నేనైతే డబుల్ హ్యాపీ. అండ్ అలాగే మన పార్ట్ మన బ్రీడర్ చూడాలంటే పార్ట్ త్రీ చూడండి. Bye friends.